వార్డెన్ పై దాడి చేసి తప్పించుకున్నారు. కట్ చేస్తే విశాఖలో దొరికేశారు. అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్న ఇద్దరు నిందితులు వార్డర్పై దాడి చేసి పారిపోయిన ఘటన తీవ్ర కలకలం రేపింది. పోలీసులు వారి ఆట కట్టించడంతో తిరిగి మరలా కటకటాలు లెక్క పెట్టాల్సి వచ్చింది. అనకాపల్లి జిల్లా మాడుగులకు చెందిన బెజవాడ రాము చోరీ కేసులో పోలీసులకు పట్టబడి చోడవరం జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. విజయనగరం జిల్లా గుర్ల మండలం బ- బదిరిపేటకు చెందిన నక్కా రవికుమార్ అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరిలో గ్రామ కార్యదర్శిగా పనిచేస్తూ పన్నెండు లక్షల నగదు కాజేశాడు. దీనిపై చోడవరం సబ్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. ఇద్దరు రిమాండ్ ఖైదీలకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. జామీసు దొరకపోవడంతో వాళ్ళిద్దరూ జైల్లోనే ఉన్నారు. జైలు నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని పన్నాగం పన్నారు. ఈ నెల ఐదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో జైలు హెడ్ వార్డెన్ వాసవీర్రాజును సుత్తితో కొట్టి అక్కడి నుంచి పరారయ్యారు. వీరిని పట్టుకునేందుకు అనకాపల్లి జిల్లా పోలీసులు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. అలాగే విశాఖ నగర police commissioner Shankhabrata Bagchi task force తో పోలీసుల ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా టాస్క్ ఫోర్స్ ఎస్ఐ భరత్ కుమార్ రాజు తన సిబ్బందితో ద్వారకానగర్ ఆర్టీసీ బస్ స్టేషన్ పరిసరాల్లో గాలిస్తుండగా రవికుమార్, రాములు కాంప్లెక్స్ వైపు నుంచి డాబా గార్డెన్స్ వైపు నడుచుకుంటూ వెళ్లడం గమనించారు. గొల్లలపాలెం ఎస్బీఐ జంక్షన్ వద్ద చాకచక్యంగా ఇద్దరిని పట్టుకున్నారు. ఇద్దరిని చోడవరం పోలీసులకు అప్పగించారు. పరారైన ఇద్దరు రిమాండ్ ఖైదీలతో పాటు వీరు పారిపోవడానికి సహకరించిన మరో ఖైదీపై కూడా కేసు నమోదు చేసినట్లు అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తన కార్యాలయ సమావేశ మందిరంలో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో అనకాపల్లి sub division S P D S P M Sravani, Chodavaram C I P Appalaraju, S I B Karthik, జిల్లా sub jail incharge officer D Raju తదితరులు పాల్గొన్నారు.
మొన్న మన చోడవరం సబ్ జైల్, అనకాపల్లి జిల్లాలో ఒక జైల్ బ్రేక్ మనకి రిపోర్ట్ అయింది. ఫిఫ్త్ తారీఖున ఫోర్ పిఎంకి రెండు రిమాండ్ ప్రిజనర్స్ ఇద్దరు, ఒక నక్క రవి కుమార్ అండ్ సెకండ్ బెజవాడ రాము, వాళ్ళు చోడవరం సబ్ జైల్ నుంచి ఒక పారిపోవడానికి ఒక ప్లాన్ చేసుకున్నాడు. అందులో హెడ్ వార్డెన్ వత్స వీరరాజుకి ఐరన్ హ్యామర్తో తల మీద కొట్టేసి, కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అదే ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ, మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేయడం జరిగింది. నేను కూడా పర్సనల్గానే విజిట్ చేశాము. అక్కడ మన సీసీటీవీ కెమెరా చూసుకుంటే ఆ, ఇది అన్నీ మనకి బయటకి తెలిసింది.
ఆ, తర్వాత మనం మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రేడియో రేడియో మెసేజ్ మెసేజెస్ కూడా త్వరగానే ఫ్లాష్ చేయడం జరిగింది. At the same time C C T V cameras కూడా వెరిఫై చేసి మనం వన్ బై వన్ వాళ్ళకి మూవ్మెంట్ ట్రాక్ చేయడం జరిగింది. నిన్న ఆ, సాయంత్రం సిక్స్ పిఎంకి Visakhapatnam task force under the able guidance of C P Visakhapatnam sir ఇద్దరు అక్యూజ్ని గొల్లలపాలెం జంక్షన్, ఎస్బీఐ ఏరియా, విశాఖపట్నం సిటీ ఏరియాలోనే పట్టుకోవడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత చోడవరం C I along with the team immediately Visakhapatnam సిటీకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కస్టడీలోనే తీసుకున్నారు. తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చారు. వాళ్ళ కన్ఫెషన్ ఆన్ ఇంటరగేషన్లో మనకి మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అండ్ ఎలా ప్లానింగ్ చేసుకున్నారు అది తెలిసింది. ఇందులో ముఖ్యంగా ఏమంటే ఇంకా ఒక రిమాండ్ ప్రిజనర్ చోడవరం సబ్ జైల్లోనే ఉన్నారు. అతని పేరు ఏకా స్వామి. రీసెంట్గానే రావికమతం పోలీస్ స్టేషన్లో త్రీ not seven కేసులోనే ముద్దాయి. అతనే ముఖ్యంగా ఈ A one and A two Ravikumar and Bezawada రాముకి instigate చేసి అండ్ వాళ్ళకి ఎటువంటి షూరిటీస్ రావు, jail break is the only option అది చెప్పేసి ఇది ప్లాన్ అన్ని ప్రిపేర్ చేసుకున్నారు. Because of that ఇది అన్ని చేయడం జరిగింది. Main reason for their escape ఏమంటే మన మూడు రీజన్స్ మనకి బయటకి తెలిసింది in preliminary enquiry. Number one, A one and A టూకి బెయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు షూరిటీస్ అరేంజ్ చేయలేకపోయారు. So their chances of getting bail was very less. Second, ఈ హెడ్ వార్డెన్ మీద కూడా వాళ్ళకి కొద్దిగా పర్సనల్ గ్రజెస్ ఉన్నాయి. దాని మీద కూడా ఇది ప్లాన్ చేయడం జరిగింది. అట్ the same time ఇది అక్యూజ్డ్ నెంబర్ త్రీ ఏకా స్వామి, అతనికి ఇన్స్టిగేషన్ మీద కూడా ఇది చేయడం జరిగింది. ఈ ఎక్కడ నుంచి పారిపోయిన తర్వాత వాళ్ళు ఆ, ఆ, పరిగెత్తి ఆ, కొత్తూరు జంక్షన్, శివాలయం ఆర్చ్, పిఎస్ పాలెం రూట్ నుంచి ఒకటి బస్ తీసుకుని విశాఖపట్నం సిటీకి వచ్చారు. అప్పుడు మనకి ఫర్దర్ ఎంక్వైరీలో వాళ్ళు ఆ, గొల్లలపాలెం జంక్షన్లో దొరికారు. So in this entire episode both accused plus instigator మనం ఐడెంటిఫై చేయడం జరిగింది, వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. It is a testament to professionalism of Anakapalli district police as well as A P police that ఈ విధంగా కేసెస్లో కూడా మన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల వాళ్ళకి పట్టుకోవడం పట్టుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి negligence by sub jail staff or authorities ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జైలర్ గారు కూడా మన దగ్గర ఉన్నారు. ఆల్రెడీ రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని మీద ఫర్దర్ యాక్షన్, ఫర్దర్ ఇన్పుట్స్ ఏదైనా ఉంటే అప్పుడు మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం.